హాయ్ చెప్పండి స్వీటీకి.
హాయ్ పిల్లలు బాగున్నారా? Happy Christmas. Thank you. అన్నయ్య, ఓ అన్నయ్య,
ఆ, స్వీటీ చెప్పు.
నాతో పాటు మా ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చాను అన్నయ్య.
ఆ, మీ ఫ్రెండ్ కూడానా?
అవునన్నయ్య.
ఈ బుడ్డోడు ఎవరు అని అడుగుతున్నారు. మీకు కావాలా వాళ్ళ ఫ్రెండ్ కూడా? మరి పిలవండి మీరే. స్వీటీ, మీ ఫ్రెండ్ని కూడా తీసుకొని రా.
ఓకే అలాగే. అరే ఫ్రెండ్ త్వరగా రారా.
నేను రాను పో,
అన్నయ్య వాడు రానన్నాడు అన్నయ్య.
ఆ, మీరు పిలవండి. మీరు సరిగ్గా పిలవట్లేదేమో. మా పిల్లలు పిలుస్తున్నారు స్వీటీ,
అరే రారా బాబు తొందరగా.
నేను రాను పో.
పిలవండి.
అబ్బాబాబాబాబా,
అమ్మో, ఈయనెవరు? బాబు నీ పేరేంటయ్యా?
నా పేరా రిపేరు.
ఆ, నీ పేరే. ఏం చెప్పాడు?
అది కాదన్నయ్య వాడి పేరు.
మరి ఏం పేరు?
నీకు అవసరమా? నువ్వు సైలెంట్గా ఉండు.
మా పిల్లలు నువ్వెవరని అడుగుతున్నారు.
నేను మనిషిని.
మనిషివా?
ఆ
నీ ఆ,
అన్నయ్య ఇవన్నీ కాదు కానీ వాడు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడో అడగండి అన్నయ్య.
ఆ. రిపేరు ఎందుకు వచ్చావు?
నేనా భోజనాల కోసం, బిర్యానీ కోసం,
ఆ. అమ్మో,
చికెన్ కోసం వచ్చాను. క్రిస్మస్ కదా, బిర్యానీ పెడతానని వచ్చాను.
ఆ. ఎవరు చెప్పారు నీకు?
అన్నయ్య క్రిస్మస్ అంటే బిర్యానీనే అన్నయ్య?
ఆ. ఆ. పిల్లలు మీరే మీరు చెప్పండి, క్రిస్మస్ అంటే బిర్యానీయేనా? మరి క్రిస్మస్ అంటే ఏంటి?
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఏంటిది?
క్రిస్మస్ అంటే Cake cutting.
ఆ. Cake కటింగా?
కాదన్నయ్య.
కాదని చెప్తున్నారు మా పిల్లలు.
నాకు తెలుసు, నాకు తెలుసు.
మరేంటి?
క్రిస్మస్ అంటే క్యాండిల్స్ వెలిగించడం.
ఆ. కాదంట మా పిల్లలు, కాదని చెప్పారు.
అన్నయ్య క్రిస్మస్ అంటే
ఆ. ఆ, క్రిస్మస్ అంటే
నువ్వు ఆగుతావా? నేను చెప్తా.
చూడండి అన్నయ్య వీడు.
నువ్వు ఆగుతావా? నువ్వు ఆగు.
ఓయ్ రిపేరు, ఎందుకు మా స్వీటీ మీద అరుస్తున్నావు? మా స్వీటీకి ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు.
నాకు తెలుసులే, శరణ్ గాడే ఫ్యాను.
అబ్బో,
ఆ అందుకని నేను వాడితో మాట్లాడట్లా.
ఆ, సరే అట్లయితే క్రిస్మస్ ఏంటంటే చెప్పు ముందు.
క్రిస్మస్ అంటే
ఆ.
కొత్త దుప్పట్లో చీరలో పంచిపెట్టడం.
వామ్మో, కొత్త దుప్పట్లో చీరలో పంచిపెట్టడం అంట. ఆ క్రిస్మస్ ఇక్కడ లేదయ్యా.
అన్నయ్య క్రిస్మస్ అంటే
ఆ. ఆ.
నువ్వు ఆగు, నేను చెప్తాలే, నువ్వు ఆగు.
మరి
చూడండి అన్నయ్య విను.
క్రిస్మస్ అంటే ఇంటి మీద స్టార్ పెట్టడం.
ఆ క్రిస్మస్ అంటే ఇంటి మీద స్టారు. పిల్లలు అంతేనా? కాదంట.
నాకు తెలుసులే, నేను చెప్పను.
ఆ చెప్పు, నీకు తెలియదు అందుకని చెప్పట్లా.
అన్నయ్య, మీరు ఒక్కసారి చెప్పండి అన్నయ్య, క్రిస్మస్ అంటే ఏంటో.
ఆ పిల్లలు చెప్దామా మనం క్రిస్మస్ అంటే ఏంటో చెప్దామా? ఆ క్రిస్ ఆ
అన్నయ్య, క్రిస్మస్ అంటే ఏంటన్నయ్య?
క్రిస్మస్ అంటే ఇందాక జాషువా అని చెప్పాడు, మనకు గుర్తుందా? ఏమని? క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం.
అవునా?
క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కాదు, క్రిస్మస్ అంటే దుప్పట్లు పంచడం కాదు, క్రిస్మస్ అంటే చీరలు పంచడం కాదు, టోపీలు పెట్టుకోవడమా?
నాకు తెలుసులే, టోపీలు పెట్టుకోవడం.
మా వాళ్ళు టోపీ తీస్తారు. క్రిస్మస్ అంటే టోపీలు పెట్టుకోవడం కూడా కాదు.
అన్నయ్య, మరి అసలు క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం కదా.
ఆ ఆ ఆ
క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అన్నయ్య?
ఇప్పుడు చెప్తాను. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. అవునన్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పుదురుగాక. హల్లెలూయా. క్రిస్మస్ అంటే క్రిస్ట్ అంటే క్రీస్తు, మస్ అంటే ఆరాధన. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడము. కొత్త బట్టలు కట్టుకోవడం కాదు, కేక్ కటింగ్ కాదు, క్యాండిల్ సర్వీస్ కాదు, ఇంటి మీద స్టార్ కాదు, ఇతరత్ర ఏమీ కాదు. రిపేరు విన్నావా?
వింటా.
ఆ క్రిస్మస్ అంటే యేసు క్రీస్తుని ఆరాధించడము.
అన్నయ్య, మనం యేసయ్యని ఎందుకు ఆరాధించాలన్నయ్య?
ఆ ఆ ఎందుకు ఆరాధించాలి అని చెప్పానంటే ఈ యొక్క సమయం మందు మనం చెప్పుకుందాం కదా. ఇదిగో మా పిల్లలతో పాటు నువ్వు కూడా రిపేరు.
అలాగే.
మా స్వీటీ మంచిది, నువ్వు మంచిది మంచోడివి కాదు. క్రీస్తుని ఆరాధించాలి. ఎందుకు ఆరాధించాలి అంటే, క్రీస్తుని ఎందుకు ఆరాధించాలి అంటే పాడైపోయిన మనిషిని, పాపములో పడిపోయిన మనిషిని, అలవాట్లలో పడిపోయిన మనిషిని, లోకములో పడిపోయిన మనిషిని రక్షించడానికని యేసుక్రీస్తు రక్షకుడుగా మన కోసం వచ్చాడు కాబట్టి.
అన్నయ్య, యేసయ్య మనల్ని రక్షించకపోతే మనం ఏమవుతామన్నయ్య?
ఆ ఆ ఆ యేసయ్య మనల్ని రక్షించకపోతే బైబిల్ చెప్తుంది కదా ఏమని అనంటే, పాపులను రక్షించడానికే, నశించిన దానిని వెతికి రక్షించడానికే, బంధకములలో చెరసాలలో ఉన్న వారిని రక్షించడానికి యేసయ్య వచ్చాడని. యేసయ్య రక్షించకపోతే ఏమవుతుంది అని చెప్పానంటే మనం నరకములోనికి వెళ్ళిపోతాము.
ఏం లేదు అన్నయ్య, అన్ని అబద్ధాలే.
అదేం కాదు.
అన్నయ్య, నరకం అంటే ఎలా ఉంటుంది అన్నయ్య?
ఆ నరకం అంటే ఎలాగుంటుంది అన్నది చూడాలా? రిపేర్ చూపిద్దామా?
ఏం లేదులే అన్నయ్య, అన్ని అబద్ధాలే.
అదే నరకాన్ని చూస్తావా?
అన్నయ్య.
ఆ.